ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఈరోజు డిసెంబరు నెల 1వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా జరగబోయే పూర్తి మార్పులు మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. 3 శుభవార్తలు అనేవి మీరు ఖచ్చితంగా వింటారనే చెప్పాలి. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈరోజు డిసెంబర్ 1వ తేదీ మొదలుకొని 30 రోజుల పాటుగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? ఈ రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు అనేవి వీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈరోజు డిసెంబర్ 1వ తేదీ మొదలుకొని ఈ కన్యా రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. గ్రహ బలం అనేది చాలా బాగుంటుంది. మీ మీ రంగాలలో చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత ఫలితాలు కూడా ఉంటాయి. శ్రమకు తగిన ఫలితం మీకు లభిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇష్టదేవత ప్రార్థన శుభప్రదం. అనేక రంగాల్లో లాభ సూచనలు ఉన్నాయి. స్వల్ప కృషితోనే గొప్ప ఫలితాలు పొందుతారు. అదృష్టం బలంగా ఉంటుంది. సంపదలు, స్థిరాస్తులు పెరుగుతాయి. గౌరవం, కీర్తి లభిస్తాయి. ఉద్యోగంలో విశేషమైన ప్రతిభతో ముందుకు సాగుతారు. ధర్మబద్ధమైన ప్రవర్తన మిమ్మల్ని రక్షిస్తుంది. కుటుంబంలో శుభ సందర్భాలు జరుగుతాయి. వ్యాపారంలో అధిక లాభాలు గడిస్తారు. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు ఐశ్వర్యాన్ని పెంచుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యరాశి వారికి ఈ సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. కలలో కూడా ఊహించని రీతిలో మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి డిసెంబర్ నెల కన్యా రాశికి సంబంధించిన జాతకులకు సగటు ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆర్థికపరమైన పరిస్థితి బాగానే ఉంటుంది. ఈ నెల మీ యొక్క ప్రేమ జీవితానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క వివాహం స్థిరపడవచ్చు మరియు మీ ఇంట్లో పెళ్లి గంటలు మోగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా చూస్తే ఈ నెల సగటుగా ఉండే అవకాశం ఉంటుందండి. మీరు కష్టపడి మంచి విజయాన్ని పొందుతారు. వ్యాపారం చేసేవారికి సమయం బాగానే ఉంటుంది.
విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే కనుక ఈ నెల మీకు బాగా ఉంటుంది. మీరు నిరంతరం మీ యొక్క చదువు కోసం కష్టపడాలి అని అనుకునేవారు మిమ్మల్ని ప్రోత్సహించవచ్చు. దీనికోసం మీరు అవసరాలు వచ్చినప్పటికీ కూడా మీరు కూడా సిద్ధంగానే ఉంటారు. అటువంటి పరిస్థితిలో మీరు మీ యొక్క అధ్యయనాలకు బాగా చేయడానికి ప్రయత్నిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ నెల కుటుంబ జీవితానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రేమ సంబంధాల్లో ఉన్నట్లయితే కనుక ఈ నెల మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు మీ యొక్క సంబంధం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మీరు సంబంధం కొనసాగుతుంది. వ్యక్తుల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ నెల ప్రారంభంలో శని నుండి పరిస్థితులు అనేవి ఉద్రిక్తంగా మారవచ్చు. శని మరియు చంద్రుడు కలిసి ఉండడం వలన ఈ రాశి వారికి ఈ విధంగా కలిగే సూచనలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి గమనించినట్లయితే ఈ నెల మీకు కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. నెల చివరి భాగంలో డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు ఉన్నట్లయితే కనుక మీరు మీ యొక్క ఖర్చులపైన నియంత్రణ అనేది ఉంటుంది. డిసెంబర్ నెలవారీ ఫలితాలు చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయం సగటుగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క సమస్యల గురించి జాగ్రత్తగా ఉండండి. మరియు ఏదైనా వ్యాధి వచ్చే ముందుగా మిమ్మల్ని మీరు యొక్క ఫిట్గా చేసుకోండి. మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే బుధవారం రోజున ఆవుకు మొత్తం ముంజులను తినిపించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే చక్కగా మారిపోతుందండి. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి జాతకులు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేన్ని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి యొక్క మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధ్యతలు గుర్తింపాలనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమ్మధ్యం ఉన్నచో బిడేమో పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ కన్యారాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారు, వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.